ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసికట్టుగా బాధ్యత వహించాలని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి కోరారు. ఉపాధ్యాయ ఉద్యమ జాతీయ నేత దాచూరి రామిరెడ్డి 8వ వర్ధంతి సందర్భంగా యాదగిరిగుట్టలో UTF ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించి తరగతికి ఓ ఉపాధ్యాయుడు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని నర్సిరెడ్డి కోరారు.
నూతన విద్యా విధానం 2020 దేశ అవసరాలకు గాని భారత రాజ్యాంగ లక్ష్యాలకు అనుగుణంగా లేదు కాబట్టి దాన్ని రద్దు చేసి సరియైన విద్యా విధాన పత్రం రూపొందించాలని, అది కొఠారి కమిషన్ సూచించినట్టు కేంద్ర ప్రభుత్వం తన బడ్జెట్ లో 10%, రాష్ట్రం తన బడ్జెట్ లో 20% నిధులు కేటాయించినప్పుడు మాత్రమే ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య అందించే అవకాశం ఉంటుంది. విద్యారంగంలో మండల విద్యాధికారులు, ఉప విద్యాధికారులు, డిఓలు లేకుండా పోయారు. కొత్త జిల్లాలకు కొత్త డిఓలు రావాలి, కొత్త మండలాలకు కొత్త ఎంఈఓలు రావాలి, పాఠశాల సంఖ్యకు అనుగుణంగా ఉప విద్యాధికార పోస్టులు భర్తీ చేయాలి. అందుకొరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి.